తిరిగి సాయంత్రం పూట ఇంటికి వస్తే తల్లి అన్నం పెట్టుకుంటా అంటది. నాయన అడుగుతాడు, బిడ్డ ఇరవై ఏళ్ళు చదువుకుంటే కదరా, మరి ఎక్కడ నౌకరు చూసుకోరాదు బిడ్డ, నీ తోటలకు నౌకరు వచ్చే, నీ తోటలకు పెళ్ళిళ్ళు అయిపోయాయని చెప్పి వాళ్ళంటే నాయన ఏం చేస్తేనే నౌకరు లేవని చెప్తారు. కొంతమంది పిల్లలు ఆ తల్లి అడుగుతున్నప్పుడు, ఆ తండ్రి అడుగుతున్నప్పుడు బాధ భరించలేక ఉరేసుకొని చచ్చిపోయిన కొంతమంది ఉన్నారు. రైళ్ళ కింద పడి చచ్చిపోయిన కొంతమంది ఉన్నారు. నేను పరామర్శించి వచ్చిన ఆ పెళ్లి కానీ చదువుకున్న బిడ్డలు చచ్చిపోతే ఆ చచ్చిపోయిన కుటుంబాల దగ్గర నేను పోయి పరామర్శిస్తే వాళ్ళు, కొడుకా ఎందుకు చచ్చిపోయిన బిడ్డ, నిన్ను ఎట్లా సాదుకుంటు కదా బిడ్డ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకు తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యోగాలు రాలేదు. ఉద్యోగాలు రాకపోయినా కనీసం నెల నెలకు బతకడానికి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తా అని చెప్పిండు. మూడున్నర ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి అనమాట. వాస్తవా కాదా ఒకసారి మీరు చెప్పండి. ఏది చూసినా ఏది చూసినా గట్లే ఉన్నది. ఇల్లు లేకపోయా, పెన్షన్ లేకపోయా, బిడ్డలకు ఉద్యోగాలు లేకపోయా, ఇవాళ ఏం చివరికి తాగే నీళ్ళ కోసం మన ఊర్లలో ఏదో మనం మంచి నీళ్ళు తాగుతాం, బాయిల నీళ్ళు బోర్ల నీళ్ళు తాగుతాం. ఏ వద్దు, మీకు బిస్లరీ వాటర్ లాంటి నీళ్ళు తాగిపిస్తా అని చెప్పి నలభై వేల కోట్ల రూపాయలు మనల్ని కుదబెట్టి అప్పు తెచ్చిండు. మన కుదబెట్టి అప్పు తెచ్చి నల్లాలేస్తే ఎక్కడన్నా మనం బిస్లరీ వాటర్ లాంటి నీళ్ళు తాగుతాం ఊర్లలో వస్తాయా నీళ్ళు అవి? ఇవాళ.